అందరికీ నమస్కారం. ఈరోజు ఆణిముత్యాల కార్యక్రమంలో సూపర్ హిట్ నిర్మాణ సంస్థ అయినటువంటి అన్నపూర్ణ పిక్చర్స్ పతాకంపై 1963లో విడుదలైన ప్రతిష్టాత్మక చిత్రం చదువుకున్న అమ్మాయిలు. అందులో పాట ఒకటే హృదయం కోసము ఇరువురి పోటీ దోషము. ఒకటే హృదయం కోసము ఇరువురి పోటీ దోషము, ఒకటే హృదయం కోసము. ఈ పాట ఆనాడు కేవలం ఈ పాట గురించే ఎన్నో విధాలుగా సంగీత దర్శకులు కానీ మామూలు ప్రేక్షకులు కానీ చాలామంది సినిమాకి వచ్చేవారు. అంత అద్భుతమైన పాట ఇది. ఆ సినిమా కూడా ఆనాడు ఆ రోజుల్లో రికార్డు కలెక్షన్స్తో నడిచిందనమాట. ఆణిముత్యం లాంటి దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు గారి చిత్రాన్ని ఒక సవాలుగా తీసుకొని ప్రతి షాట్లోనూ ఎంతో కేర్ తీసుకొని తెరకెక్కించారనమాట. ఈ పాట ఈ స్క్రీన్ మీద కనిపించిన వారు నట సామ్రాట్ డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు, మహానటి సావిత్రి, అందాల తార కృష్ణకుమారి వీరు కనిపించారు. చాలా అద్భుతమైనటువంటి పెర్ఫార్మెన్స్ చేశారు. అయితే పాట రచన దాశరథి. దాశరథి గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆనాటి స్వర్ణయుగంలో విడుదలైన ప్రతి సినిమాలోనూ దాశరథి గారి పాట ఉండి తీరవలసిందే. ఆయన రాసిన ప్రతి పాట ప్రేక్షకుల్ని తన్మయత్వంలో ముంచేది, నీరాజనాలు అందుకునేలా చేసేది. ఆయన కలంలో ఒక వైవిధ్యం ఉంది. ఆయన కలానికి తిరుగులేదు. ఎంత రాసినా ఆ కలానికి తరుగులేదు. ఇక సంగీతం విషయానికి వస్తే స్వర సామ్రాట్ ఎస్ రాజేశ్వరరావు గారు ఈ పాటకు సంగీతాన్ని అందించారు. ఆ రోజుల్లో సావిత్రి గారు అద్భుతమైనటువంటి నటన చూపించారు ఈ పాటకు. అలాగే కృష్ణకుమారి గారు కూడా, అంటే ఇద్దరు కూడా ఈ ఇద్దరు హీరోయిన్ల మధ్య ఆయన నలిగి ఉన్నటువంటి ఈ పాట ఒకటే హృదయం కోసము ఇరువురి పోటీ దోషము, ఇద్దరు కూడా పోటీ పడతారనమాట ఆయన కోసం. అద్భుతమైనటువంటి పాట ఇది. ఈ పాట చాలా అద్భుతంగా రాశారు. అయితే ఇక్కడ సంగీత దర్శనకి విషయానికి వస్తే స్వర సామ్రాట్ ఎస్ రాజేశ్వరరావు గారు ఈ పాటకు సంగీత సొగసులు అద్దారు. ఆయన స్వరకల్పంలో వచ్చిన పాటలకు ఎన్నో స్వరాలు ఆయన అద్దారు. అలాగే ఈ పాట రాయడం కూడా అద్భుతమైనటువంటి పదాలతో దాశరథి గారు రాశారు. దాశరథి గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకునేది ఏం లేదు. ప్రతి పాట ప్రేక్షకుల హృదయాలకు సూటిగా తాకుతుంది. ఆయన ఎన్నో అద్భుతమైనటువంటి అంటే ఆణిముత్యాలు లాంటి పాటలు ఆయన ఆంధ్ర ప్రేక్షకులకు, తెలుగు ప్రేక్షకులకు అందించారు. ఆయన ఎప్పటికీ మరువలేనటువంటి పాటలు ఆయనవి. ఇక సంగీత దర్శకుడు గురించి మీకు చెప్పక్కర్లేదు. అంటే చాలామందికి ఆనాటి జనరేషన్ వాళ్ళకి బాగా తెలుసు ఎస్ రాజేశ్వరరావు గారు అంటే. ఆయన పాటలు ఎలా ఉంటాయంటే ప్రేక్షకుల్ని ఒక ట్రాన్స్లోకి తీసుకువెళ్ళిపోతాయి అన్నమాట. పాత పాటల్లో ఉన్న సంగీత నిధి మరి దేంట్లోనూ లేదు. ఈ పాటకు ఆయన ఎన్నుకున్నటువంటి రాగం ఏమిటంటే అభేరీ రాగం. అభేరీ రాగంలో ఈ మధురమైన పాటను రాజేశ్వరరావు గారు కంపోజ్ చేశారు. అందరికీ నమస్కారం, సెలవు.